ఏ హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా పద్మ ఏదో ఆకుకూరలు కట్ చేస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఏం కూరను. ఏం కూర కట్ చేస్తుంది పద్మ?
తోటకూర.
తోటకూరనా అది? ఇదో ఫ్రెండ్స్ తోటకూరనంట మా పద్మ పొద్దుగాలకు రెడీ పెట్టుకుంటుంది.
తింటారో లేదో చేయనని చేస్తున్నా.
సుతైతే ఆకుకూర అంటే ఇంకా తినదులే కానీ
మా సుత అయితే అసలే తినదు.
తింటావా ఆకుకూర? ఎందుకు?
ఎవరెవరు కొట్లాడేది?
యాడికి నువ్వు? ఓకే ఫ్రెండ్స్, మా పద్మ అయితే ఆకుకూరలు కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటుంది పొద్దుగాల కూరగాయలకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు పద్మ.
బాయ్.